పిన్ నెంబర్ చెప్పిన తర్వాత ఇక చూడాలన్నా ఇక ఆయనని నా డ్రైవింగ్ని. నా బండ 100 అంటున్నా, 80 స్పీడ్ కన్నా పోతలేదు. పక్కన బండి జుమ్ జుమ్ అని పోతుంది. నమస్తే, ఎలా ఉన్నారు అందరు? బాగున్నారు అనుకుంటున్నా. Welcome to Aksharanya Vlogs. ఈరోజు వచ్చేసి గురువారం అన్న. చూద్దాం అర్నింగ్ ఎంత అయితే అయింది అనేది. ఇప్పుడైతే వెళ్తున్నాను ఆరంగడికి, ఎందుకంటే బుకింగ్స్ అయితే ఇక్కడ రావు. ఆరంగడి లేకపోతే డైరెక్ట్ అత్తాపూర్ పోతా. ఒక 5 నిమిషాలు ఆరంగడి దగ్గర ఆగి అంతలో కూడా బుకింగ్ వచ్చిందంటే ఓకే, లేదంటే డైరెక్ట్ అత్తాపూర్ వెళ్తాం. చూద్దాం ఏమైతే అనేది అర్నింగ్ చేయాలి. ఓకేనా? నమస్తే. మొత్తానికి అయితే 4 గంటలకి ఇంటికి వచ్చినా దగ్గర దగ్గర. అది ఎయిర్పోర్ట్ బుకింగ్ దొరికిందని వచ్చిన. ఇంకోటి ఏంటంటే మళ్ళీ మన సాయంత్రం పూట ట్రాఫిక్ ఉంటుంది, ఎందుకు అనవసరంగా మళ్ళీ ఉన్నది పోతా ఉంచుకున్న పోతాను, దాని గురించి తొందరగా వచ్చిన. యాక్చువల్లీ మనకు ఫస్ట్ బుకింగ్ దొరికిందన్న ఇక్కడ నుంచి ఎంటీ పోయినా, ఎక్కడి వరకు అత్తాపూర్ వరకు కంపల్సరీ డైలీ ఎంటీ అయితే వెళ్తున్నాను. ఏమంటే బుకింగ్స్ అయితే రావట్లేదు ఇక్కడ, దొరికితే ఓల్డ్ సిటీ దొరుకుతున్నాయి మ్యాక్సిమం వస్తాయి కనుక, లేకుంటే వస్తలేవు. అందుకని డైరెక్ట్గా అత్తాపూర్ వెళ్ళిపోయినా. అత్తాపూర్ నుంచి మనకు ఫస్ట్ బుకింగ్ వచ్చింది, ర్యాపిడోలో వచ్చింది. అది కూడా ఓలా కాదు, uber కాదు, ర్యాపిడోలో నుంచి వచ్చింది. తీసుకున్నాం. 10 కిలోమీటర్లు ఉండే, 30 మినిట్స్ ఉండే. మేడంకి పొద్దున పొద్దున్న డబల్ ఏసీ కావాలన్నది వేసిన, దానికి 180 రూపీస్ వచ్చింది నాకు. అయిపోయిందా ఫస్ట్ బుకింగ్ అది అయిపోయింది. సెకండ్ బుకింగ్ మనకు అక్కడ నుంచి బంజారా హిల్స్ నుంచి ఓలా నుంచి స్టార్ట్ అయింది. బంజారా హిల్స్ షేక్పేట వచ్చింది. అది 7 కిలోమీటర్స్ ఉండే, 21 మినిట్స్ పట్టింది. 183 రూపీస్ టోటల్ ఎర్నింగ్ అయితే. నా ఎర్నింగ్ వచ్చేసి 135 రూపీస్. ఇది డిజిటల్ పేమెంట్. ఎందుకో తప్పించిండు, మామూలు చెప్తున్నాను. మళ్ళీ దాని తర్వాత ఇబ్రాహిం బాగ్ అంట, అదే మన నియర్ బై అక్కడ నుంచి లోపల మన గోల్కొండ వచ్చే ముందు రైట్ సైడ్కి వెళ్ళాలి. అక్కడ నుంచి నాకు వచ్చింది గచ్చిబౌలి. అది హాస్పిటల్ ఉంది కదా, AIG hospital, అక్కడికి వచ్చింది. అది డిజిటల్ పేమెంట్ ఉండే. డిజిటల్ పేమెంట్ 10.4 కిలోమీటర్స్ ఉండే, 23 మినిట్స్ పట్టింది. 334 రూపీస్ టోటల్ రన్నింగ్ అయితే. నా రన్నింగ్ వచ్చేసి 248 రూపీస్. ఓకే, మళ్ళా గచ్చిబౌలి టు మియాపూర్, గచ్చిబౌలి టు మియాపూర్ వచ్చింది. 9 కిలోమీటర్స్, 224 మినిట్స్ పట్టింది. టోటల్ రన్నింగ్ వచ్చేసి 256, నా రన్నింగ్ వచ్చేసి 189 రూపీస్. ఇది క్యాష్ పేమెంట్. ఓకేనా? మళ్ళా నుంచి మాదాపూర్లో మియాపూర్లో దిల్సుఖ్ నగర్ ఉందని నాకు తెలియదు. ఫస్ట్ టైం దిల్సుఖ్ నగర్ అనగానే నేను ఫస్ట్ టైం దిల్సుఖ్ నగర్ పికప్ అని చెప్తున్నాడు, మళ్ళీ ఇదేంది ఇట్లా ఇచ్చిన అంటే అక్కడ దిల్సుఖ్ నగర్ మియాపూర్ కూడా ఉందన్న, అది చూసుకోలేదు. మళ్ళీ తర్వాత తీసుకున్న తర్వాత ఇక్కడ కమలా ప్రసాద్ ఏదో చెప్పినా 9 కిలోమీటర్స్ ఉండే. అది చెప్ప మాల వేసుకున్న అక్కడ గుడి ఉంది కదా, అక్కడ 25 మినిట్స్ పట్టింది. 233 రూపీస్ టోటల్ రన్నింగ్ అయితే. నా రన్నింగ్ వచ్చేసి 169 రూపీస్. ఇది అయిపోయింది వీటికి. మళ్ళీ దాని తర్వాత కూకట్పల్లి టు, అది అక్కడ నుంచి కూకట్పల్లి టు మాదాపూర్ వచ్చింది.
ఎంప్లాయ్ 10 కిలోమీటర్లు 33 మినిట్స్ మైండ్ స్పేస్లో 33 మినిట్స్ పట్టింది. 253 రూపీస్ టోటల్ ఎర్నింగ్ అయితే. నా ఎర్నింగ్ వచ్చేసి 188 రూపీస్. ఓకే, మళ్ళీ hitech city to Nova hotel, అదే సారీ నోవా హోటల్ అది ఉంది కదా, అక్కడ వచ్చింది బుకింగ్. తీసేసుకున్నాం. నేను ఎక్కడ రోడ్ హైటెక్ సిటీ దగ్గర పికప్ చేసుకున్నాను. నేను పికప్ చేసుకుని 4 కిలోమీటర్స్ ఎంత ఉండే, ఎక్కువ లేకుండా డిస్టెన్స్ కూడా. 17 మినిట్స్ పట్టింది. 166 టోటల్ ఎర్నింగ్ అయితే 144 రూపీస్, 114 రూపీస్ నాకు వచ్చింది. ఆ నుంచి అనుకున్నా డెఫినెట్లీ, ఎందుకంటే ఎగ్జిబిషన్ ఉందంటాడు ఎవరైతే ఎక్కిర్రో ఆయన ఎగ్జిబిషన్ ఉందని చెప్పిండు. అదే ఎగ్జిబిషన్ ఉంది ఆల్రెడీ, మొత్తం పబ్లిక్ మొత్తం ఉన్నారు, అర్థమైపోయింది చాలా ఇక్కడ ఎగ్జిబిషన్ ఉండొచ్చు. ఎయిర్పోర్ట్ బుకింగ్ దొరుకుతుంది నాకు అదైతే వచ్చింది కాన్ఫిడెన్స్. ఎందుకంటే ఈవినింగ్ 12 మధ్యాహ్నం వెళ్ళినా కదా కొందరు చేసుకొని వెళ్ళిపోతున్నారు. నేను కూడా ఎయిర్పోర్ట్ బుకింగ్ వస్తే చాలా అయినా అనుకున్నా. బయటకు వచ్చిన, దింపేసి బయటకు వచ్చిన, బుకింగ్ వచ్చింది ఒకటి తీసుకున్నా. ఇక్కడ మాదాపూర్దే ఇక్కడ వచ్చింది కూడా, మాదాపూర్ బుకింగ్ అది ఓలాలో వచ్చింది. తీసుకున్న తర్వాత మళ్ళీ లోపలికి పోయినా. లోపలికి పోగానే టక్కన ఎయిర్పోర్ట్ బుకింగ్ మోగింది నాకు. అది ఊబర్లో ఆ డిజిటల్ పేమెంట్, అది కూడా నా 600 ఏదో చూపించింది అన్న, 30 కిలోమీటర్లు 35 కిలోమీటర్లు ఆ టక్కనలో పట్టేసిన. అది ఇది ఏం చేసినా క్యాన్సిల్ చేసిన. ఇది క్యాన్సిల్ చేసిన వాళ్ళు కూడా వెనకనే ఉండే, క్యాన్సిల్ చేసిన అని చెప్పిన. సరే వేరే క్యాబ్ అప్పటికే వాళ్ళకి వచ్చేసింది కూడా, వచ్చేసిందంటే వేరే క్యాబ్ కూడా నెంబర్ కూడా వచ్చేసింది వాళ్ళకి. ఇది ఇంకా పోతలేదు అంటే అయిపోతుంది మ్యామ్, 5 మినిట్స్లో అయిపోతుంది అన్న. ఓకే అన్నారు వాళ్ళు. వాళ్ళకి వేరే క్యాబ్ వచ్చింది, వెళ్ళిపోయినా. నాకు వచ్చిన అతను ఫారెన్ అయినా, ఆయనకి ఎయిర్పోర్ట్ పోయింది. ఆయన ఉన్నాడు 6 ఫీట్లు, 6 ఫీట్లు ఎంత ఉన్నాడు, పైనే ఉన్నాడు, బాగానే ఉన్నాడు. నేను అన్నా ఇక అయిపోయినట్టు నా పని
ఎవరితో మాట్లాడుతున్నావో తెలిసే మాట్లాడుతున్నావా?
అంటే అది సెట్ అవుతాడా ఇట్లా అలాగే ఫీల్ అవుతుంది నాకు. ఎందుకంటే చిన్న కాదు ఇది, ఊబర్లో ఇది ఫారెన్లో ఉన్నటోళ్ళు వీళ్ళకి ఎట్లా అలవాటు ఉంది, వీళ్ళు ఎట్లా అడ్జస్ట్ చేయాలి అంటే ఎట్లుంటుందో అని ఎట్లుంటుందో తెలుసా, ఎట్లా ఫీల్ అయింది తెలుసా, అంత ఫీల్ అయింది. కాకపోతే మనవాడు చూసి కార్ని చూసి లోపల డోర్ తీసి వెనక బెల్ట్ ఉంటుంది కదా, సీట్ బెల్ట్ ఆల్టో కార్లకి ఏదైనా అది పెట్టుకుంటున్నాం. నేను సార్ అది అవసరం లేదు సార్ అని చెప్పిన. అంటే వస్తలేదు, అది లోపట్టుకుంది కదా, వస్తలేదు సార్ అది అవసరం లేదని చెప్పిన. సార్ not required అంటే ఓకే ఓకే అని చెప్పిండు. పిన్ నెంబర్ చెప్పిండు. పిన్ నెంబర్ చెప్పిన తర్వాత ఇక చూడాలన్నా ఇక ఆయనని నా డ్రైవింగ్ని, నా బండ 100 అంటున్నా 80 స్పీడ్ కన్నా పోతలేదు. పక్కన బండి జుమ్ జుమ్ అని పోతుంది, పక్కన బండి జుమ్ జుమ్ అని పోతుండే. మనోడు నన్నే వస్తుండే ఇట్లా. నేను ఇంకొంచెం చూస్తున్నా, అబ్జర్వ్ చేస్తున్నా మన బ్యాక్గ్రౌండ్ నుండి నన్ను చూస్తుండే. నాకేం అర్థం కాలే, ఎప్పుడెప్పుడు నేను దింపాలి, ఎప్పుడెప్పుడు చేయాలనే ఉండే. నాకు చెప్తున్నా కదా పాపం జుప్ జుప్ వెళ్ళిపోతున్నా ఆ బండి మీద 80 స్పీడ్లో, అది చిన్న బండి మనోనికి కరెక్ట్ హెడ్కి తాకుతుందేమో అనిపించింది నాకు. వెళ్తున్నా అట్లనే వెళ్ళినా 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 కరెక్ట్ ఇక్కడ అంటే ఏం మాట్లాడలే ఎక్కువ, ఎందుకంటే నాకు అలాగే అనిపిస్తుండే, ఆ ఫీలింగ్ అలాగే ఉండే. ఏమో ఇంత చిన్న కార్లో ఆయన కూర్చోబెట్టినా కూడా ఫారెన్ నుంచి వచ్చిన ఆయన, ఇక ఏం చేసాం, అది కూడా ఊబర్లా ఏసైతే కంపల్సరీ వేయాల్సింది ఆయనకి.
సరే అని అనుకున్నా. కాకపోతే మనోడు దింపేటప్పుడు ఆన్లైన్ పేమెంట్, అది డిజిటల్ పేమెంట్, నాకు కావాల్సింది ఏ పేమెంట్ ఉన్నా ఊబర్లో మెల్లమెల్ల అమౌంట్ కట్ అయితే చాలని తీసుకున్నా కదా. కాకపోతే మనోడు ఎప్పుడు పెట్టిండో తెలియదు కానీ 100 రూపీస్ టిప్ పెట్టిండు మనోడు. దాంట్లో ఊబర్లో చూపిస్తాను, మీకు చూపిస్తాను. 100 రూపీస్ టిప్ కూడా పెట్టిండు. చెప్తున్నా ఏం మాట్లాడలేను ఆయన ఎక్కువ, అంటే కొద్దిగా మాట్లాడుతున్నా. నేను మాట్లాడంటే నాకు ఎట్లనో అనిపించింది. ఎందుకంటే ఆల్టో కార్లో పోయి 6 ఫీట్ల మనిషి చూస్తే ఎట్లుంటుందో ఒకసారి ఆలోచించాను. నాకు దమాక్ ఖరాబ్ అయిపోయింది. ఇంకా పక్క పొంట్లు బండ్లు ఏమో జుమ్ జుమ్ పోతున్నాయి, నా బండి ఏమో మెల్లగా ఎట్లుంటుంది అవుటర్ రింగ్ రోడ్ పైన అలాగే ఉంటుంది కదా అనుకున్నా. ఆచా అనుకున్నా ఫస్ట్ టైం అట్లా అలాగే అనిపించింది. కానీ ఎవరు తను ఏం చేయలేము ఇక, దాన్ని ఏం చేస్తాం, అయినా కూడా క్యాన్సిల్ కూడా చేయలేను, చేయరని అలా మన వాళ్ళకే కాదు, వాళ్ళు ఏదున్నా అడ్జస్ట్ అయిపోతారు వెళ్ళిపోతారు అంతే. అది పాపం ఆయన దింపేసిన 100 రూపాయలు అయితే ఎర్నింగ్ ఇచ్చేసిండు. 100 రూపాయలు ఎక్స్ట్రా ఇచ్చిండు టిప్ లేక. ఒక హార్ట్ షేప్ ఉంది, దాంట్లో 100 రూపాయలు రాసి ఉంది. నేను అనుకున్నా 671 ఎట్లా ఇచ్చింది అబ్బా బాగానే ఇచ్చింది అనుకున్నా, ఏం ట్యాక్స్ వేసి. కాకపోతే చూస్తే ఏంది మనోడు 100 రూపాయలు ఇచ్చిండు, ప్లస్ అది ట్యాక్స్ కట్ అయింది, అది 671 ఎర్నింగ్ అయింది. అదే టోటల్ ఎర్నింగ్ అయితే 2500 అనుకున్నాను. ఆ ఇన్సెంటివ్ 250 అది దీంట్లో ఒక 1050 రూపాయలు ఓలాలో, ఊబర్లో ఒక 180 రూపాయలు ఎంతో ర్యాపిడోలో ఉంది. మళ్ళీ దీంట్లో మూడిట్లు కొట్టినా కానీ ఎక్కువ తిరగలే, ఎందుకంటే మళ్ళీ తిరిగితే మళ్ళీ ట్రాఫిక్ జామ్ అయితే ఉన్నది పోతుంది ఉంచుకోతుంది అని ఎక్కువ తిరగలే. అంతో ఇంత హాఫ్ ప్రాఫిట్ అన్నా 1500 ప్రాఫిట్ అనుకున్నాను, 1000 రూపాయలు పెట్రోల్ అయినా 1500 ప్రాఫిట్ అనుకోండి. అది చెప్తున్నా ఫారెన్ అయిన ముంగట నాకు ఎట్లనో అనిపించింది అంతే తప్ప ఇంకేం లేదు. అది ఇంకోటి చెప్పాలంటే ఇలా ఇంకా రేపు కూడా ఉందో లేదో తెలియదు కానీ అక్కడైతే బుకింగ్స్ అయితే ఎయిర్పోర్ట్ అయితే వస్తున్నాయి. ఇంకా మన ఎవరైతే ఓలాలో అయితే ఇన్సెంటివ్ కానా సర్జ్లో బుకింగ్ ఇస్తలేడు అనిపిస్తుంది నాకు. ఎందుకు అనిపిస్తుంది అలా. సర్జ్లో ఇంతకుముందు అయితే ఇచ్చేటోడు, మధ్యాహ్నం ఏమన్నా డిఫరెంట్ ఉంటే ఇచ్చేటోడు, కానీ ఇప్పుడు సర్జ్ చూపించలేదు. నేను నిన్న కూడా చూసినా ఇవాళ చూసినా నాకు సర్జ్ అని చూపించలేదు. మీకు కానీ చూపిస్తే కనుక నా కామెంట్లో పెట్టండి చూపిస్తున్నాను చెప్పి. కాకపోతే నాకైతే కనిపించలేదు, నా 2 రోజులు అయిపోయింది కనిపించలేదు. అదే విషయం అన్న. ఈరోజు అర్నింగ్ అయితే పాపం ఆయన మూట ఎట్లా ఫీల్ అయిపోయినా అంటే అట్లా ఫీల్ అయిపోయినా. బండి దిక్కెళ్ళి ఇప్పుడు అట్లా కాకపోతే మనోడేమో చెప్తున్నాం కదా, హైట్ వేరా, ఆయన పర్సనాలిటీ వేరా, నా కార్ వేరా, నా పర్సనాలిటీ వేరా, అట్లా అయిపోయింది. చలో ఏదో ఒకటి అర్నింగ్ అయితే అయింది. రేపు ఎట్లాగో మళ్ళీ కొట్టాలి, 14 గంటల 12 గంటల కొట్టాలి రేపు ఫ్రైడే కదా అని అనుకున్నా. రేపు టార్గెట్ 3000 అనుకుంటున్నా, 3000 4000 అది ఎంత అవుతుంది ఏందో అది అదృష్టం ఏందో ఏముంటే అది ఉంటుంది అంటారు కదా. దానే దానిపై కానే వాళ్ళకి అంటే ప్రతి తినే గింజ పైన మన పేరు ఉంటుంది, ఇక అంతే అనుకోవాలి. రేపు పొద్దున అట్లనే పట్టుకొని బయలుదేరాలి అంతే. చూద్దాం ఎంతవరకు అర్నింగ్ చేస్తున్నాం. ఓకేనా? నా వీడియో నచ్చితే కనుక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సపోర్ట్ చేస్తారు ఇట్లనే సపోర్ట్ చేయండి. మీకు ఆల్రెడీ కామెంట్లలో చెప్తున్నా, కొన్నిటికి రిప్లై ఇస్తున్నా యాజ్ వన్ పాజిబుల్గా.
ఓకేనా? ఇంకా జాగ్రత్త అన్న, బండ్లు తీసుకునే వాళ్ళు అయితే చూస్ చేసి తీసుకోండి. చెప్తున్నా, లోన్ మాత్రం పెట్టుకోకండి. లోన్ తీసుకుని నెత్తిపైన ఉన్న పరిశ్రమలు పెట్టుకోకండి. ఓకేనా? నేను చెప్పదలుచుకుని ఇదే, ఎప్పుడు ఇదే చెప్తుంటా, లోన్ల దగ్గర పోకండి అన్న. మ్యాక్సిమం టు మ్యాక్సిమం అవాయిడ్ చేయండి. మనం అనుకుంటాం ఒకటి, అవుతుంది ఒకటి. అదే చెప్తున్నా. దయచేసి లోన్లకు ఎంత అయితే అంత అవాయిడ్ చేయండి. ఓకేనా? మీరు మాత్రం సేఫ్గా డ్రైవ్ చేయండి అన్న, రఫ్గా డ్రైవ్ చేయకండి. బాయ్.